రామాయణంలో రాముడు స్నేహం ఎలా చేయాలి, ఎవరితో చేయాలి, స్నేహం చేస్తే ఎంత ధర్మబద్ధంగా ఉండాలో చూపించాడు. దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. రాముడు రామాయణంలో అరణ్యవాసానికి బయలుదేరినప్పుడు గంగానది ఒడ్డున గుహుడు పరిచయం అవుతాడు. గుహుడు రాముణ్ణి ఎంతో ప్రేమతో ఆహ్వానించి ఆతిథ్యం స్వీకరించమని కోరుకుంటాడు. రాముడు అంతే ప్రేమతో గుహుణ్ణి ఆలింగనం చేసుకొని తనతో స్నేహపూర్వకమైన సంబంధాన్ని కొనసాగిస్తాడు. గంగానది దాటించిన తర్వాత గుహుడికి కృతజ్ఞతలు చెప్పి సెలవు తీసుకుంటాడు. తర్వాత సీతాన్వేషణకై కిష్కింధాకాండలో ఋష్యమూక పర్వతం దగ్గర సుగ్రీవుడితో రాముడికి స్నేహాన్ని కుదురుస్తాడు హనుమ. హనుమ సుగ్రీవుడిని రాముడికి పరిచయం చేసి, రాముడిని సుగ్రీవుడికి పరిచయం చేసి, వాళ్ళిద్దరి మధ్య అగ్ని సాక్షిగా స్నేహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సుగ్రీవుడి కష్టాలు అంటే సుగ్రీవుడి భార్యని వాళ్ళ అన్న వాలి బంధించుంటాడు, అది విడిపిస్తానంటాడు రాముడు. దీనికంటే ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాముడు సుగ్రీవుడితో స్నేహం కుదిరిన తర్వాత ఇక నుండి మీ కష్ట సుఖాలు నా కష్ట సుఖాలు ఒకటేగా ఉంటాయి, మన ఇద్దరు బాధలు పంచుకోవాలి, ఇద్దరు సంతోషాన్ని పంచుకుంటాము అన్నట్లుగా ఉంటది. ఆ తర్వాత మీ ఇద్దరి మధ్య, మీ అన్నదమ్ముల మధ్య ఎటువంటి వైరం జరిగిందో నాకు క్లియర్గా తెలియాలి అంటాడు రాముడు. ఎందుకంటే ఒక వ్యక్తి చెప్పిన విషయాన్ని నమ్మేసి ముందు వెనక ఆలోచించకుండా ఒక చర్య ఏదైతే తీసుకుంటామో అది తప్పు అంటాడు రాముడు. రెండు సైడ్లు తెలుసుకోవాలి, విషయం ఏం జరిగిందో క్లియర్ కట్గా తెలుసుకొని నెక్స్ట్ స్టెప్ అనేది వేయాలి అని రాముడు మనకి ఇక్కడ నేర్పిస్తాడు. ఆ తర్వాత రాముడు సుగ్రీవుడి యొక్క ఆ కథ తెలుసుకొని, మీ అన్న నుండి మీ భార్యని నేను విడిపిస్తాను, మీ అన్నని అంతమొందిస్తాను అని చెప్పడం జరుగుతుంది. తర్వాత వాలిని చంపే అంత ధైర్య సాహసాలు రాముడికి ఉన్నాయా లేవా అని సుగ్రీవుడు పరీక్ష పెట్టడం జరుగుతుంది. ఎవరికి? సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తికి. ఆ పరీక్షలో కూడా అవమానంగా ఫీల్ అవ్వకుండా రాముడు స్నేహానికి ప్రాధాన్యత ఇచ్చి ఆ పరీక్షలో నెగ్గి తాను ఎంత ధైర్య సాహసాలు కలవాడో నిరూపించుకుంటాడు రాముడు. ఆ తర్వాత వాలిని యుద్ధానికి పిలుస్తాడు సుగ్రీవుడు. పిలిచిన తర్వాత వాళ్ళిద్దరు కొట్టుకోవడం జరుగుతుంది. ఎంత వెనక్కి తిరిగి చూసినా రాముడు కనిపించడు. ఆ తర్వాత సుగ్రీవుడు మళ్ళీ రాముడి దగ్గరికి వస్తాడు. ఎందుకు ఎటువంటి ప్రయత్నం చేయలేదు, మా అన్న నన్ను అంత విధంగా కొడుతుంటే అంటే, అప్పుడు రాముడు ఏం చెప్తాడంటే, మీ ఇద్దరు చూడడానికి ఒకేలాగున్నారు, పొరపాటున ఆ బాణం నీకు తగిలితే నువ్వు ప్రాణాలు వదిలితే నేను ప్రాణాలు వదిలేస్తాను. అంత స్నేహ ధర్మాన్ని పాటిస్తాడు రాముడు. అందువల్ల వేరే మాల తెచ్చి సుగ్రీవుడికి వేపించి తర్వాత వెళ్ళమని చెప్తాడు. ఇక్కడ మళ్ళీ వాలిని సుగ్రీవుడు పిలిచినప్పుడు వాలి యొక్క భార్య తార చాలా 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 స్పష్టంగా హెచ్చరిస్తుంది. ఎవరిని? వాలిని. మీ తమ్ముడు సుగ్రీవుడు మళ్ళీ వెంటనే వచ్చి పిలుస్తున్నాడంటే వెనక ఎంతో అంతరార్థం ఉంటుంది. ఆ అంతరార్థాన్ని నువ్వు గమనించాలి. అదేంటంటే మీ తమ్ముడు సుగ్రీవుడు శ్రీరాముడితో స్నేహం చేస్తున్నాడు, శ్రీరాముడు ధర్మాత్ముడు, నువ్వు స్నేహం చేసావు వాలితో, వాడొక దుర్మార్గుడు, నువ్వు ఒక దుర్మార్గుడివి. స్నేహం చేస్తే ఎలా ఉండాలో మీ తమ్ముడి నుంచి నేర్చుకో. నేను విన్నాను గూఢచారులను పంపించి మీ తమ్ముడు స్నేహం చేసిన రాముడు వీరాది వీరుడు, అతను వెనక మీ సుగ్రీవుడికి అండగా ఉన్నాడు, నువ్వు ఆలోచించి ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఇక్కడ స్నేహం ఎవరితో చేయాలి, ఎలా చేయాలి అని తార వివరంగా వాలికి చెప్తుంది. మీ తమ్ముడు చేశాడు స్నేహం, శ్రీరాముడు లాంటి ధర్మాత్ముడితో చేశాడు. నువ్వు చేసావు స్నేహం రావణాసురుడు లాంటి రాక్షసుడితో చేసావు. ఎవరిని ఎవరు ఎలా రక్షిస్తారో ఈ ఘట్టంలో మనకి నిరూపింపబడుతుంది. అందువల్ల వాలిని బాణం వేసిన తర్వాత వాలి శ్రీరాముణ్ణి ప్రశ్నిస్తాడు. ఏమని అంటే, rama, నువ్వు సీతాన్వేషణకై, సీతని వెతకడానికి, సీత ఆచూకీ తెలుసుకోవడానికి నువ్వు సుగ్రీవుడితో స్నేహం చేసావు ఇతని సహాయం కోసం. అదే నువ్వు నాతో కాని స్నేహం చేసి ఉంటే సీతని నేను చిటిక వేస్తే రావణాసురుడు తీసుకొని వచ్చి ఇక్కడ వదిలిపెట్టేస్తాడు. అలాంటిది నువ్వు నాతో స్నేహం చేస్తుంటే పని ఈజీగా అయిపోయిండేది కదా అంటాడు వాలి. ఇక్కడ రాముడు యొక్క స్నేహ ధర్మాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు రాముడు ఏమంటాడంటే, నువ్వు అధర్మాత్ముడివి, నీతో స్నేహం చేయడం వల్ల వచ్చే ఫలితం ఏదైనా కానీ అలాంటి ఫలితం నాకు అవసరం లేదు. నాకు కష్టమైనా లేట్ అయినా అది బాధ అయినా అది ఎంత ముఖ్యమైన ఫలితమైనా నేను ధర్మాత్ములతో మాత్రమే కూడతాను, ధర్మాత్ములతో మాత్రమే స్నేహం చేస్తాను, నీలాంటి అధర్మాత్ములతో నేను స్నేహం చెయ్యను అని చెప్పి కరాఖండిగా రాముడు చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి ఇక్కడ మనం ఆలోచిస్తే రాముడు గనక వాలితో స్నేహం చేసి ఉంటే వాలి సీతమ్మని తీసుకొని వచ్చి ఇచ్చేస్తాడు. నెక్స్ట్ యుద్ధకాండ ఉండదు, సుందరకాండ ఉండదు, యుద్ధకాండ ఉండదు. అలాంటిది కానీ రాముడికి కావాల్సింది ఏంటంటే ధర్మం, ధర్మం, ధర్మం. వాళ్ళ అమ్మగారికి మాట ఇస్తాడు, వాళ్ళ అమ్మ కూడా అదే చెప్పి పంపిస్తుంది, అదే ఆచరించి చూపిస్తాడు. లేట్ అయినా కష్టమైనా ఎన్ని బాధలు వచ్చినా ధర్మాన్ని మాత్రం వదలకూడదు, అధర్మాత్ములతో కూడకూడదు అనే విషయాన్ని రాముడు ఇక్కడ మనకి చాలా క్లియర్గా క్లియర్గా తెలియచేశాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క యువత కానీ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. మనం ఎవరితో స్నేహం చేస్తున్నాము, వాళ్ళు ఎంత అధర్మాత్ములుగా నడుచుకుంటున్నారో గమనించుకొని వాళ్ళతో ఎలా ఉండాలో అలాగే ఉండాలి అని రాముడు మనకి ఇక్కడ చూపించాడు. ఆ తర్వాత సుగ్రీవుడి ద్వారా ఆంజనేయ స్వామిని పంపించి అందరిని పంపించి లంక అంతా అన్వేషణ చేసిన తర్వాత లంకలో ఉందని తెలుసుకొని వీళ్ళందరూ వారధి కట్టుకొని సముద్రంలో యుద్ధ యుద్ధకాండకి బయలుదేరతారు, లంకకి బయలుదేరతారు. తర్వాత అక్కడ విభీషణుడు శరణు కోరతాడు. విభీషణుడు ఎవరంటే రావణాసురుడి తమ్ముడు. విభీషణుడు చాలా ధర్మాత్ముడు. విభీషణుడు రాముడి శరణు కోరతాడు. అప్పుడు కూడా రాముడు విభీషణుడిని ఆశీర్వదించి విభీషణుడితో కూడా స్నేహాన్ని కంటిన్యూ చేస్తాడు. అప్పుడు విభీషణుడికి రాముడు ఒక మాట ఇస్తాడు, నేను నిన్ను లంకకి రాజునిగా ప్రకటిస్తున్నాను అని చెప్పి. ఆ తర్వాత లక్ష్మణుడు వచ్చి అడుగుతాడు, మీరు మాట ఇచ్చేశారు, మనం లంకకి వెళ్ళిన తర్వాత అక్కడ రావణాసురుడు శరణాగతి కోరితే అప్పుడు ఆ లంక అతనికే ఉంటుంది కదా, అప్పుడు విభీషణుడికి ఎలా చేస్తాము అంటే, విభీషణుడికి ఇచ్చిన మాట ప్రకారం లంక కానీ ఇవ్వలేకపోతే నేను అయోధ్యనైనా ఇచ్చేస్తాను రాజుగా, నా భరతుడు నా మాట కాదండు అంటాడు. రాముడు స్నేహానికి మాటకి అంత కట్టుబడి ఉంటాడు, ఇచ్చిన మాట ఎటువంటి పరిస్థితుల్లో వెనక్కి తీసుకోడు. ఇక్కడ ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత యుద్ధం అయిపోయిన తర్వాత రావణాసురుణ్ణి అంతమొందించిన తర్వాత అక్కడ తిరిగి విభీషణుడు అయోధ్యకి వెళ్ళాలి తొందరగా అంటే పుష్పక విమానం ఏర్పాటు చేస్తే ఆ పుష్పక విమానంలో సుగ్రీవుడు వస్తాడు, విభీషణుడు వస్తాడు. తర్వాత వెళ్ళే దారిలో అక్కడ గంగానది ఒడ్డున ఆ పుష్పక విమానం ఆపమని చెప్పి రాముడు అక్కడ గుహుణ్ణి పిలిచి గుహుణ్ణి కూడా పుష్పక విమానంలో ఎక్కించుకొని అయోధ్యకి రా, పట్టాభిషేకం చూడాలి అంటాడు. అంటే రాముడు తర్వాత రిటర్న్లో గుహుణ్ణి మర్చిపోలేదు. స్నేహానికి ఇచ్చిన విలువ అలా ఉంటది. రాముడు స్నేహం చేస్తే ఎలా ఉంటుందో రామాయణంలో మనకి చూపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ స్నేహం ఎలా చేయాలి, ఎవరితో చేయాలి? ఈరోజు friendship చేసి వచ్చే సంవత్సరం అతను నా ఫ్రెండ్ కాదు, వాడు నాతో మాట్లాడు, ఇలా ఉండదు రాముడితో. ఇప్పుడు చూడండి, అన్ని సంవత్సరాల తర్వాత అరణ్యకాండ అన్నీ పూర్తయ్యి, యుద్ధకాండ అన్నీ పూర్తయిన తర్వాత కూడా రిటర్న్లో అన్ని సంవత్సరాల తర్వాత కూడా దాదాపు పదమూడు సంవత్సరాల తర్వాత కూడా గుహుణ్ణి మర్చిపోకుండా గుహుణ్ణి కూడా ఎక్కించుకొని తీసుకొని వస్తారు రాముడు. ఇక్కడ వాలి విషయంలో అధర్మాత్ములతో నేను స్నేహం చేయను, నాకెంత ప్రయోజనం కలిగినా పర్వాలేదు, నేను స్నేహం చేయనని క్లారిటీగా చెప్పేస్తాడు రాముడు. ఈ విధంగా దృష్టిలో ఉంచుకొని స్నేహం ఎవరితో చేయాలి, చేసిన స్నేహాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు ఎలా రక్షించుకోవాలి, రాముణ్ణి చూసి మనం నేర్చుకోవాలి. Thank you.